ఢిల్లీ సహా అనేక నగరాల్లోని ఎయిర్పోర్టుల్లో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. విమానాల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఉదయం నుండి ఒక్క ఢిల్లీలోనే 300 విమానాలపై ప్రభావం చూపించింది. సైబర్ అటాక్ జరిగి ఉండొచ్చని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏటీసీ సిస్టంలోకి మాల్వేర్ చొరబడినట్టుగా డౌట్స్ తలెత్తుతున్నాయి. దీని ఫలితంగానే automatic message switching system damage అయిందా? 2-3 రోజులుగా ఏటీసీలో తరచూ ఇదే సమస్య ఎందుకు తలెత్తుతోంది? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. గోపి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో ఏం జరిగింది? మాల్వేర్ చొరబాటే కారణమా? ఏం చెప్తున్నారు అధికారులు? ఈ సమస్య ఎప్పటికి తీరుతుంది?
విమానాలు సుమారు 300కు పైగా విమానాలు ఇప్పటి వరకు ఆలస్యమయ్యాయి. ఇది 500 వరకు అవ్వచ్చు అని చెప్పి అధికారికంగా ఇంకా ప్రకటన రాలేదు. కానీ చాలా విమాన ప్రయాణాలు ఆలస్యం అవుతున్న పరిస్థితి. ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించిన సిస్టంలో ముఖ్యంగా ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్మేషన్ మెసేజ్ సిస్టమ్ అనేది కొలాప్స్ అవ్వడం జరిగింది. దీనివల్ల మాన్యువల్గా ముఖ్యంగా ఏ గేట్ నెంబర్కి ఏ ప్లాట్ఫామ్ పైకి ఏ విమానం వస్తుంది అనేది మాన్యువల్గా చెక్ చేసిన తర్వాత ఇటు సమాచారం ఇవ్వడంతో ప్రస్తుతం ఎయిర్పోర్ట్లో రద్దీ పెరిగిపోయిన పరిస్థితి. విమాన రాకపోకలు ఆలస్యంగా సాగుతున్నాయి. భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్లో ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి. రోజుకి 2 లక్షల మందికి పైగా ప్రయాణికులు ఎయిర్ ట్రావెల్ చేస్తుంటారు. 1500 ఫ్లైట్స్ రాకపోకలు సాగిస్తుంటాయి. అలాంటిది దీని వెనక ఏదైనా సైబర్ ముఖ్యంగా అటాక్ ఏమైనా జరిగిందా, ఏదైనా మాల్వేర్ సాఫ్ట్వేర్లోకి ప్రవేశించిందా, ఎవరైనా హ్యాక్ చేశారా ఈ సిస్టమ్స్ని అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి ఇంకా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కానీ, ఢిల్లీ ఎయిర్పోర్ట్ అఫీషియల్స్ కానీ అధికారికంగా ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. కేవలం ఏటీసీలో తలెత్తిన సాంకేతిక సమస్యను పరిష్కరించేందుకు మా టెక్నికల్ టీం పనిచేస్తోంది. పౌర విమానయాన సంస్థల సూచనల్ని ఇటు ప్రయాణికులు పాటించాలి. తమ తమ ట్రావెల్ షెడ్యూల్స్ని ముందస్తుగా ఏవియేషన్ సంస్థలతో ముఖ్యంగా వాళ్ళు ఇష్యూ చేసిన ట్రావెల్ అడ్వైజరీలకు అనుగుణంగా చెక్ చేసుకుని మీరు ఎయిర్పోర్ట్కి రావాలని చెప్పి సూచించడం జరిగింది. ఇప్పుడు 6 గంటల తర్వాత ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి పయనించే అనేక విమాన ప్రయాణాలు ముఖ్యంగా విమాన రాకపోకలు రద్దయినట్లుగా కూడా తెలుస్తుంది. దీని ఎఫెక్ట్ అనేది ఇటు జైపూర్ అలాగే ఉత్తరప్రదేశ్ ఎయిర్పోర్ట్ల పైన పడింది. ఎందుకంటే కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి కాబట్టి. సో ఈ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో విమాన ఆలస్యం అనేది ఇతర ఎయిర్పోర్ట్ల పైన కూడా పడి ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్న ఎయిర్పోర్ట్స్లో విమాన రాకపోకలు ప్రస్తుతం ఆలస్యంగా కొనసాగుతున్న పరిస్థితి. మరోపక్క ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అనుకున్న షెడ్యూల్ కన్నా ముందుగానే, ఎందుకంటే ఉదయం ఈ సమస్య తలెత్తినప్పుడు సాయంత్రం కల్లా ఈ ఇష్యూని సార్ట్అవుట్ చేస్తారు అని చెప్పి అందరూ భావించారు. అదే విషయాన్ని ఎయిర్పోర్ట్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు సాయంత్రం అవుతున్నా కూడా గంట గంటకి ఇటు ఏవియేషన్ సంస్థలు ట్రావెల్ అడ్వైజరీని రివైజ్ చేస్తున్నాయి. ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. సో కొంత సమయం ముఖ్యంగా మీ ప్రయాణ సమయాల్ని ఏవియేషన్ సంస్థలతో చెక్ చేసుకుని మీరు మీ ట్రావెల్ని ప్లాన్ చేసుకోండి అన్న సూచనలే ప్రస్తుతం ప్రయాణికులకి వస్తున్న పరిస్థితి ఉంది. సో దీని వెనక ముఖ్యంగా ఏదైనా సైబర్ అటాక్ జరిగిందా, ఎవరైనా మాల్వేర్ని ప్రవేశపెట్టి ఎయిర్పోర్ట్లో ప్రయాణాలపైన ఇటు ఈ విధంగా ఆలస్యమయ్యే విధంగా ఏమైనా కుట్ర చేశారన్న కోణంలో కూడా ఎంక్వైరీ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ టెక్నికల్ ఏటీసీలో తలెత్తిన టెక్నికల్ ఇష్యూని సార్ట్అవుట్ చేసేందుకైతే ప్రస్తుతం ఇటు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సహా ముఖ్యంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్కి సంబంధించిన టెక్నికల్ టీం అంతా కూడా కృషి చేస్తున్నారు. ఎందుకంటే మాన్యువల్గా ముఖ్యంగా ఏ గేట్ నెంబర్ వద్దకి ఏ రన్వే పైన ఏ ఫ్లైట్ ల్యాండ్ అయింది, ఏ ఫ్లైట్ టేకాఫ్ అయింది, సో దాని తర్వాత రన్వే ఖాళీగా ఉందా, సో అక్కడి నుంచి ప్రయాణికులు వెళ్ళొచ్చా, ఇదంతా కూడా ఇంతకుముందు ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా డిస్ప్లే బోర్డ్స్కి మెసేజ్ అనేది రన్అప్ అయ్యేది. సో దాని ద్వారా ఫ్లైట్ రాకపోకలు అనేవి సాఫీగా సాగేవి. ఎందుకంటే 1500 ఫ్లైట్స్ ఒకటి కాదు రెండు కాదు, చాలా అత్యంత రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్స్లో ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఒకటి. అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచ ర్యాంకింగ్స్లో 9th పొజిషన్లో ఢిల్లీ ఇండియా ఎయిర్పోర్ట్ అంతర్జాతీయ ఐజీఐ ఎయిర్పోర్ట్ అనేది ఉంది. సో ఈ ప్రయాణ సమస్యలు ముఖ్యంగా ఆలస్యంగా విమాన టేకాఫ్లు అలాగే ల్యాండింగ్స్ జరుగుతుండడంతో ప్రస్తుతం గడిచిన 24 గంటలుగా అయితే ప్రయాణికులు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ ప్రభావం అనేది కనెక్టింగ్ ఫ్లైట్స్ అలాగే ఇతర రాష్ట్రాల ఎయిర్పోర్ట్ల పైన కూడా పడిన పరిస్థితి ఉంది.
రైట్ గోపి.